ఉచితాలపై సంచలన వ్యాఖ్యలు చేసిన వెంకయ్య నాయుడు పేదలకు ఉచిత విద్య వైద్యం ఇస్తే చాలు ఫ్రీ బస్ ఇవ్వండి మేము తిరుగుతాం అని మహిళలు అడిగారా సంపద సృష్టించే మార్గం చూడాలి గాని అప్పులు తెచ్చి ఉచితాలు ఇవ్వడం సరికాదు వెంకయ్య నాయుడు

ఏమాత్రం దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు ముఖ్యమంత్రి ఆయన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్థిక సమస్యలతో ప్రభుత్వం చేసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు లేకపోతే అక్కడ ఉన్న రేమంత్రి చేశారు కానీ వాళ్ళ పరిస్థితి అయితే ఉందో అప్పులతో రాష్ట్రం వాళ్ళకి చేర్చుకొచ్చింది అలాంటప్పుడు అప్పులు తీర్చే మార్గం తిరిగి సంపద సృష్టించే మార్గం జనాన్ని నాకు దగ్గర ప్రోత్సహించే మార్గం వాటిపైన ఎత్తు దృష్టి పెట్టాలి కానీ ఉచితాలపై దయచేసి మీరు వాళ్ళందరూ అడిగారు దిగుతాం ఎవరు అడిగారు ఎవరికన్నా కాదు చేయి సరిగా లేని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో